ఒరేయ్, వచ్చారా? రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నా. సమయానికి వచ్చారు. సత్యము, ఈ మాట విలువ, సత్యం పలకడం ఎంత కష్టమైనదో మీకు తెలుసా? సత్యవాక్కు పరిపాలనలో భాగంగా హరిశ్చంద్రుడు తన భార్య బిడ్డలని అమ్మేశాడు. నిజం పలికేవాడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. నిజం చెప్పడం వలన రకరకాల సమస్యలు రావడం సహజమే, కానీ చివరికి నిజం మాత్రమే నిలుస్తుంది, గెలుస్తుంది. మరి నిజం ఎలాంటి వారితో చెప్పాలి, ఎలాంటి వారికి చెప్పకూడదు? నిజం విలువ ఎంత? నిజం చెప్పడం వలన ప్రపంచం ఎలా నిలబడింది అనే విషయాలపై వేమన గారు మంచి మంచి పద్యాలు చెప్పారురా. ఆ పద్యాలు ఒక గురువుగారు అద్భుతంగా వివరిస్తున్నారు. మిమ్మల్ని ఇప్పుడు ఆ గురువు గారికి దగ్గరికి పంపిస్తాను. ఆయన వద్ద మీరు పద్యాలు విని నేర్చుకోండి. ఈరోజు మనం వేమన గారు చెప్పిన అద్భుతమైన కొన్ని పద్యాలు విందాం. వేమన గారు ఈ పద్యాలని ప్రత్యేకంగా సత్యం పలకడం, సత్యం విలువ గురించి, సత్యం ఎలాంటి వారి వద్ద పలకాలి, సత్యం పలకడం వల్ల ఈ ప్రపంచం ఎలా నిలబడుతుంది, హరిశ్చంద్రుడు సత్యం పలికి ఎలా కష్టాల పాలయ్యాడు అనే విషయాలని కూలంకషంగా చర్చిస్తూ తన పద్యాలలో అద్భుతమైనటువంటి అచ్చ తెలుగులో ఆయన మనకు అందించారు. వేమన గారికి ఒక్కసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మంచి మంచి వేమన పద్యాలను విందాం. భూమి మీద మంచి పుణ్యులు లేకున్నా జగములేల నిలుచు పగులుగాని, అంత తరచులేదు అడకాడకుగాని విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు మరో పద్యం వినండి. అనృతమాడలేకయల హరిశ్చంద్రుండు నాలి బిడ్డల నమ్మి అతడు కూడా మాలవానికపుడు మరిలోకువయ్యుండే విశ్వదాభిరామ వినురవేమా.
విన్నారా? హరిశ్చంద్రుడు సత్యం మాట్లాడడం వలన ఎన్ని కష్టాల పాలయ్యాడు. కానీ సత్యం మాట్లాడేవారి వలననే ఈ భూమి నిలబడుతుంది అంటాడు మరి వేమన గారు. ఇప్పుడు మరో పద్యం విందాం. నిజము వరుస నెరిగి నిత్యుండుగావలే, పలుకులోన బలుకు పదిలపరిచి, పలుకు చూడనెవరు పరికించి చూడరా, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మరో పద్యం వినండి. నిజము పలుకువాడు నిర్మలుండయ్యుండు, నిజములాడువాడు నీతిపరుడు, నిజము పలుకకున్న నీచ చండాలుడు, విశ్వదాభిరామ వినురవేమ. నిజం పలికేవాడే నిర్మలాత్ముడై ఉంటాడు. నిజం పలకకపోతే చండాలుడిగా మిగిలిపోతాడు అంటాడు ఈ పద్యంలో మన వేమన గారు. ఎంత గొప్ప భావనో కదా. ఇప్పుడు మరో పద్యం వినండి. నిజములాడువాని నిందించు జగమెల్ల, నిజములాడరాదు నీచుతోడా, నిజము జెప్పగవలె నిర్మలులను గూడి, విశ్వదాభిరామ వినురవేమ. నిజం మాట్లాడేవాణ్ణి లోకమంతా నిందిస్తుంది. అయినప్పటికీ నీచులతోటి కాకుండా నిర్మలులతోటి, మంచివారితోటి నిజం మాట్లాడాలి. అప్పుడు నిజం విలువ పెరుగుతుంది అంటాడు వేమన గారు. ఎంత అద్భుతమైన భావన. ఇప్పుడు మరో పద్యం విందాం. కల్ల నిజములెల్ల కరకంఠుడెరుగును, నీరు పల్ల మెరుగు నిజముగాను, తల్లితానెరుగును తనయుని జన్మంబు, విశ్వదాభిరామ వినురవేమ. నిజము అబద్ధాలనేటివి ఆ ఈశ్వరుడికే తెలుసు. నీరు పల్లాన్ని పట్టుకుని ప్రవహిస్తుందే కానీ నీరు పైకెక్కి ప్రవహించదు. అట్లాగే తనయుని జన్మము ఎలాంటిదో తల్లికి మాత్రమే తెలుసు అంటాడు వేమన గారు ఈ అద్భుతమైనటువంటి పద్యంలో. విన్నారు కదా, నిజము ఎలాంటిది, నిజం పలకడం వల్ల ప్రపంచం ఎలా నిలబడుతుంది, నిజం పలకడం వల్ల హరిశ్చంద్రుడు ఎంతటి కష్టాల పాలయ్యాడు, నిజము ఎలాంటి వారితో మాట్లాడాలి, నిజం విలువ ఏంటో ఈ పద్యాల ద్వారా వేమన గారు మనకు అద్భుతమైనటువంటి భావాన్ని తెలియపరిచారు. వేమన గారికి హృదయపూర్వకంగా ఒక్కసారి నమస్కారాలు తెలియజేసుకొని ముగిద్దాం. ధన్యవాదాలు. ధన్యోస్మి.